హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు క్యాబేజీ టమాట కూర తయారీ విధానం చూపిస్తానండి. చూడండి, నేను చేసినట్టు చేసి పెట్టండి. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇదివరకు నేను తినేదాన్ని కాదు, మా పిల్లలు తినేవాళ్ళు కాదు. చాలా రకాలుగా ట్రై చేసి ఇప్పుడైతే చాలా ఇష్టంగా తింటున్నాం ఇంట్లో వాళ్ళందరమే. ఆ విధానమే చూపిస్తున్నానండి. ఇదివరకు క్యాబేజీ అల్లం వేసి ఉడకబెట్టేదాన్ని, అట్టన్నా స్మెల్ పోతే తింటారని. ఎట్ట చేసినా ఆ స్మెల్ వస్తుండేది. ఒకసారి ట్రై చేశాను. ఇది ఇంకప్పటి నుంచి మేము ఎప్పుడు ఎట్నే చేస్తాను. క్యాబేజీ కూర చాలా టేస్టీగా ఉంటుంది, తిన్నోళ్ళు కూడా తింటారు. క్యాబేజ్ అంతా సన్నగా తరిగి ఒక గిన్నెలో వేసేసుకొని నీళ్లు పోసి ఉప్పేసి స్టవ్ మీద పెట్టి ఒక ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంచేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. నేను పావు కేజీ క్యాబేజీకి చూపిస్తున్నానండి. ఒక ఉల్లిపాయ వేసాను పెద్ద సైజుది, 2 టమాటాలు వేసాను. ఇంక మీరు అర కేజీకి కేజీకి దీన్ని బట్టి తీసుకోండి. ఈ ఉల్లిపాయ సన్నగా తరిగేసుకొని ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోండి, బాగుంటుంది. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనిచ్చి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఈ చిటపటాన్నిచ్చి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసి కొంచెం వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పావు అర టీ స్పూన్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. అసలు క్యాబేజీ కూరని ఆ స్మెల్లే ఉండదండి ఇటుగానే చేశారంటే. ఇది పచ్చివాసన పోయేటట్టు వేయించుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న క్యాబేజీ దీంట్లోనే వేసి వేయించుకుందాం. నీళ్ళు వంచేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి.
టమాటాలు తొడిన దగ్గరది తీసేసుకోవాలి. టమాటాలు ఇటు కోసుకున్నామంటే అండి మనకు ఆ రసం అనేది అసలు పోకుండా వస్తుంది. ప్లేట్లైనా ఇటు చెక్కమైనా కోసుకోండి, చాలా బాగుంటుంది. రసం అంతా కూరలేకే వచ్చేస్తుంది. ఈ టమాటాలు ఈ కూరలోనే వేసుకొని కొంచెం కలిపేసి కళ్ళుప్పు పైన చల్లేసుకోవాలి. టమాటా తొందరగా మెత్తగా అయిపోద్ది. మూత పెట్టేసి మధ్యలో ఒకసారి కలిపి మూత పెట్టానండి, రెండోసారి చూపిస్తున్నాను. చూడండి, అసలు టమాటా అనేది కనిపించలేదు, వేసినట్టే కనిపించకుండా కూరలో కలిసిపోయింది. పసుపు పావు టీ స్పూను, కారం 1 టీ స్పూను. ఉప్పు ఆల్రెడీ వేసున్నాం కాబట్టి చూసుకొని సాలకుంటే కొంచెం వేసుకోండి సాల్ట్. నేను వేసింది సరిపోయింది. నేను ఎక్కువ కళ్ళుప్పే వాడుతుంటాను కూరల్లో. ఉప్పు కారం అంతా కూరకు పట్టేసింది. ఆయిల్ బయటకు వదులుతా చూడండి ఏ కలర్ వచ్చిందో కూర. చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజ్ అని స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇట్లా ట్రై చేశారంటే తిన్నోళ్ళు కూడా తింటారండి. క్యాబేజీ కొంచెం అది ఒక స్మెల్ లాగా వస్తుంటుంది కదా, ఇట్ట కనుక చేశారంటే అసలు ఆ స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది. ఇది రైస్ లేకైనా రొట్టె లేకైనా చపాతీ లేకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. మేమైతే రైస్ లేకే చేశాను ఈరోజు. నేను ఎప్పుడైనా క్యాబేజీ కూర ఇంకెట్నే చేస్తాను, ఫ్రై కంటే వాటికంటే ఇట్టా బాగా ఇష్టంగా తింటారు.